నీకు నచ్చినట్టు ఎప్పుడైతే బతకడం మొదలు పెడతావో అప్పుడే నువ్వు చాలామందికి నచ్చకుండా మిగిలిపోతావు. ఎక్కడ ఓడిపోతానో నన్న భయంతో మొదలుపెట్టడం మర్చిపోతున్నాం. చిన్నప్పుడు దేనినైనా పట్టుకుని నిలబడాలి, పెద్దయ్యాక దేనినైనా తట్టుకుని నిలబడాలి. నువ్వు ఒకరికి మంచికి చేసినంత మాత్రాన నీకు ఎవరూ మంచి చేయరు. ఎందుకంటే ఇక్కడ ఎవరి స్వార్థం వారిదే. ఆశ గొప్పదా ఆశయం గొప్పదా అంటే ఆశ ఏమో ఆనందాన్ని ఆశిస్తుంది, ఆశయం ఏమో మంచి జీవితాన్ని అందిస్తుంది. నువ్వు ఏదైనా లక్ష్యం పెట్టుకుంటే దాని గురించి ముందే ఎవరికీ చెప్పకు. నువ్వు సాధించాక ఎలాగో తెలుస్తుంది కదా. ఎప్పుడూ ఒకరి నీడలో బ్రతకాలి అని అనుకోకు. కష్టమైనా సరే ఒంటరిగా బ్రతకడం నేర్చుకో. ఒకటి గుర్తుపెట్టుకో, నీడలో చెట్లే బ్రతకలేవు, మనం బ్రతకగలమా? ఎదుటి వ్యక్తి వద్ద మనం మంచి అనిపించుకోవడం కోసం మూడో వ్యక్తి గురించి చెడుగా మాట్లాడకూడదు. మనం ఒంటరి అవ్వడానికి ముఖ్య కారణం ఎవరినైనా గుడ్డిగా నమ్మి దగ్గర అవ్వడమే. మీరు బిజీగా ఉంటే ప్రతిదీ ఈజీనే, కానీ మీరు లేజీగా ఉంటే ఏదీ ఈజీ కాదు. నిజాలు అనేవి ఉండవు, కేవలం అభిప్రాయాలు మాత్రమే ఉంటాయి. ప్రేమ కోసం ఏది చేసినా అది మంచి చెడులకు అతీతంగా జరుగుతుంది. మనం జీవితాన్ని ప్రేమిస్తున్నాం, ఎందుకంటే జీవించడానికి అలవాటు చేసుకున్నందుకు కాదు, ప్రేమించడానికి అలవాటు చేసుకున్నందుకు. ప్రేమ లేకపోవడం వలన కాదు, స్నేహం లేకపోవడం వలన వివాహాలు సంతోషంగా ఉండలేకపోతున్నాయి. కొన్నిసార్లు జనాలు నిజాలు వినడానికి ఇష్టపడరు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ భ్రమను నాశనం చేసుకోవాలనుకోరు. ఎందుకు జీవించాలి అనే ఆలోచన కలవాడు ఎలాగైనా జీవించగలడు. చాలామంది తాము ఎంచుకున్న మార్గాన్ని అనుసరించడంలో మొండి పట్టుదల కలిగి ఉంటారు. కొంతమంది మాత్రమే లక్ష్యాన్ని సాధించడంలో మొండి పట్టుదల కలిగి ఉంటారు. చాలామంది 30 సంవత్సరాలకే మరణిస్తారు, కానీ 70 సంవత్సరాల తర్వాత పూడ్చివేయబడతారు. గర్వంగా జీవించడం సాధ్యం కానప్పుడు గర్వంగా చనిపోవాలి. Thank you for watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.